Coordinator, not KC in-charge.
Cup mandal president గారు కప్పండి.
కొద్దిగా వెనక జరండి.
ఆగండి, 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 ఆగండి.
కొంచెం వెనక జరండి.
అన్న కొంచెం.
అన్న, ఫోన్ తీ.
ఓ, పోనీ, పోనీ, పోనీ.
అటు కొంతమంది, ఇటు కొంతమంది నిలబడండి. అన్న, జెండా పైకి. ఇక మరి గట్ల చెప్తారే. అరే, మళ్ళా మాకు ముందుగా కొంచెం వెనక జరగండి.
ఒక నిమిషం, అందరు సైలెంట్. జై భీమ్, జై సంవిధాన్. ఇప్పుడు ప్రతిజ్ఞ. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్య, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. ఈ నినాదం తీసుకుంటూ మనం ఎందుకు ముందుకెళ్తున్నాం అన్నది ఇందాక మన ఎర్రవల్లి స్వర్ణ గారు చాలా స్పష్టంగా చెప్పినారు పెద్దలు. ఏదో మనకి టైంపాస్ కాక మనం దీన్ని తీసుకెళ్తలే. సమాజంలో మీరు అందరూ కూడా చూస్తున్నారు, అహింస అనేది చాలా పెరిగింది. ఇప్పుడు మన దగ్గరకే తలలు పగలగొట్టుకొని, కొట్టుకొని, తిట్టుకొని చాలా మంది వస్తూ ఉంటారు రోజు. ఇట్లా చేసుకుంటా పోతే రాబోయే తరాలకు మనం ఏం నేర్పిస్తున్నాం? కొట్టుకోవడం నేర్పిస్తున్నామా? అహింస నేర్పిస్తున్నామా? ఇది ఇట్లా కాకుండా మన విలువలన్నీ కూడా కాపాడడానికి మనము బాపు అంటే జై బాపు అంటే మహాత్మా గాంధీ గారు ఎంత శాంతితోటి ఏదైనా చేసేటోళ్ళు. ఒక చెంప పైన కొడితే ఇంకో చెంప చూపించమనేటోళ్ళు. కానీ ఇప్పుడు రెండు అట్లా ఒక చెంప చూపించడం కాదు కదా, రెండు చెంపలు వాయగొడుతుండ్రు ఇప్పుడు ఈ కాలంలో. అట్లాంటివి ఉండద్దని ఒకళ్ళ పైన ఒకరు మంచి ప్రవర్తనతోటి ముందుకెళ్ళాలి. ఒకరు సై అంటే సై అన్నట్టు కాదు, ఏదైనా సరిపెట్టుకొని ముందుకెళ్ళే విధంగా ఉండాలి. మనం ఏం చేస్తున్నాం అన్నది మన పిల్లలు కూడా గమనిస్తుండ్రు. మనమేమో వాళ్ళకి నీతులు చెప్తున్నాం, మనమేమో చేసేది వేరేది చేస్తున్నాం. కానీ వాళ్ళకి చెప్పిన దానికన్నా చూసిందే కదా ఎక్కువ ప్రభావం పడుతుంది. అది మనం అందరం గమనించుకోవాలి. ఇప్పుడే ఇట్లుంటే ఇంకా రాబోయే తరాలు ఇంకెట్లా తయారైతాయి అన్నది కూడా ఆలోచన చేసుకోవాలి. అట్లనే జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో ఈరోజు మనం అందరం కూడా స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం. అన్ని వర్గాల వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించింది మన అంబేద్కర్ గారు. మరి ఈరోజు ఈ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కలుగుతున్నాయి అంటే అది ఎవరి వల్ల? ఆ రాజ్యాంగాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలి. మీరందరూ కూడా చూస్తున్నారు, మన రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారత్ జోడో యాత్ర చేసి అందరి ప్రజల కష్టాలు తెలుసుకొని ఇక్కడ సమాజంలో అహింస పెరిగిపోతుంది అని చెప్పి నఫరత్ కే దుకాన్ మే నఫరత్ కి బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ కోల్తే అని అన్నారు. అంటే విద్వేషాలతో నిండిన ఈ సమాజంలో ప్రేమ కలిగిన వాతావరణాన్ని కల్పిస్తా అన్నట్టుగా. మరి మీరందరూ కూడా అదొక్కరు అనుకుంటే కాదు కదా, రాహుల్ గాంధీ గారికి ఒక్కరికి ఆ సంకల్పం ఉంటే కాదు కదా, మన అందరికి ఉండాలి ఆ సంకల్పం. మీకు చెప్పే నాకు కూడా ఉండాలి ఆ సంకల్పం. మనం అందరం చెయ్యి చెయ్యి కలిపినప్పుడే ఏదైనా అవుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అనేది అందరూ కూడా సక్సెస్ఫుల్ చేయాలి. ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్ళి ఇంటింటా చెప్పాలి. లీడర్స్ అందరు, కాంగ్రెస్ లీడర్స్ అందరు కూడా ఇంటింటా చెప్పండి.